Hi, this is Raj Tarun. Seethamma Andalu Ramayya Sitralu అనే cinema it's a pure family entertainer అండి. నాకు తెలిసి థియేటర్కి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఒక 2.5 hours enjoy చేయకుండా బయటకు ఖచ్చితంగా వెళ్ళరు. ఒక సంవత్సరం పాటు చాలా కష్టపడి మంచి సినిమా చేద్దామని చెప్పి ఉద్దేశంతో మేము చేసాం అది. It's releasing on Jan 29th and please go watch it in theatres and please don't encourage piracy. Sri Shailendra Productions banner మీద చేస్తున్నామండి ఈ సినిమా. సో శైలేంద్ర బాబు గారు, శ్రీధర్ రెడ్డి గారు, హరీష్ గారు ప్రొడ్యూసర్ సినిమాకి. అండ్ గోపి సుందర్ మ్యూజిక్ భలే భలే మగాడు చేసిన అతను మలయాళంలో చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అండి. I'm huge fan of his music and మా సినిమాకి అద్భుతమైన పాటలు ఇచ్చాడు. And he gave us a better RR, ఇంకా మంచి ఆర్ఆర్ ఇచ్చాడు. సినిమా రేంజే మారింది ఆర్ఆర్తో. So I watched the other day and the movie came out really well. And Aarthana కొత్త అమ్మాయి అండి, షీజ్ మలయాళీ. సో అమ్మాయి కూడా సినిమాలో చాలా బాగా చేసింది. అండ్ ఈ సినిమాలో మేమే కాకుండా ఇంకా నా ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ చాలామంది చేశారు. షకలక శంకర్ కానీ, నవీన్, తర్వాత చలాకి చంటి ఉన్నారు, తర్వాత రాజారేంద్ర గారు, ఎన్ శంకర్ గారు యాక్ట్ చేశారు నా ఫాదర్ రోల్లోని. సో అండ్ శ్రీలక్ష్మి గారు యాక్ట్ చేశారు సినిమాలో. సో మొత్తం it's whole entertainment package అండి. సో ఖచ్చితంగా you can go and watch it with family. Censor board కూడా you certificate ఇచ్చింది, క్లీన్ you certificate ఇచ్చింది సినిమాకి. So it's a very neat film. And మా డైరెక్టర్ శ్రీనివాస్ గవిరెడ్డి, అతను he knows what he wants. అతనికి ఏం కావాలో ఏం రాసుకున్నాడో, జనాలకి ఎస్పెషల్లీ నా నుంచి ఏం కోరుకుంటారని పర్ఫెక్ట్గా తెలుసుకొని కథ రాసుకొని పర్ఫెక్ట్గా తీసాడండి. So he made the movie really well. And మా కెమెరామెన్ విశ్వ, అతను కూడా he done beautiful work. So we basically want entertain you అండి సినిమాతోని. ఇంకేదో మెసేజ్ అది ఏం కాదు, మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ చేసాం మేము. So please watch it and damn sure you like it.
అందరికీ నమస్కారం. నా కెరీర్లో Seethamma Andalu Ramayya Sitralu సినిమాలో ఇంతవరకు నేను చేయని క్యారెక్టర్ చేశా. అంటే హీరోయిన్ ఫాదర్ వేషం చాలా డిఫరెంట్గా ఉంటుంది. గౌరెడ్డి శ్రీనివాస్ డైరెక్టర్ నన్ను నమ్మి చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. I'm very much satisfied. Character కూడా చాలా బాగా వచ్చింది. ఈ సినిమా తర్వాత నాకు ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వేరే లీగ్ తీసుకుంటానని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. అంతేకాకుండా డైలాగ్ అది కూడా ఎక్స్ట్రాడినరీ రాశాడు. నాకు గౌరెడ్డిలో పూరి కనిపించాడు. డైలాగ్ సైడ్ ఏంటి, మేకింగ్ సైడ్ ఏంటి, కమర్షియల్గా హీఈస్ వెరీ గుడ్. ఆయన మీద నమ్మకంతో ఉన్నాం మేమంతా. ఈ సినిమా హిట్ అయ్యి, సూపర్ డూపర్ హిట్ అయ్యి, Raj Tarun కి ఫోర్త్ హ్యాట్రిక్ తర్వాత సెకండ్ హ్యాట్రిక్ స్టార్టింగ్ film. అంటే మా సినిమాని మేము చెప్పటం కాదు, కానీ ఈ సినిమాలో చాలా చాలా అంటే ఇప్పుడు యూత్ ఏం మిస్ అవుతుంది, విలేజ్ సబ్జెక్ట్స్ ఇప్పుడు వద్దు, మొత్తం అంతా కంప్యూటర్ యుగం ఈ టైప్లో ఉన్న తను తీసుకున్న సబ్జెక్టు పాయింట్ ఎక్కడ డీవియేట్ అవ్వకుండా విత్ ఫుల్ ఎంటర్టైన్మెంట్తో చాలా బాగా చేశాడు. ఈ సినిమా నా కెరీర్లో ఒక మైల్ రాయి అవుద్ది, ఫ్యూచర్లో నాకు మంచి హెల్ప్ అవుద్ది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ గౌరెడ్డి అండి. నేను మా Seethamma Andalu Ramayya చిత్రాల ద్వారా దర్శకుడిగా పరిచయం అవుతున్నానండి. ఈ మంత్ 29న మా ఈ Seethamma Andalu Ramayya చిత్రాలు మీ ముందుకు వస్తుందండి. మీ అందరికీ నచ్చుతుందని నేను కోరుకుంటున్నానండి. ముందుగా ఈ సినిమా ఆడియో మంచి మ్యూజిక్ ఇచ్చిన మా గోపీసుందర్ thank you sir. మీరు ఇచ్చిన ఆడియో ఈరోజు గ్రాండ్ సక్సెస్ అయ్యి అందరూ ఫోన్ చేసి చాలా డిఫరెంట్గా ఉంది, మంచి మ్యూజిక్ అని చెప్తున్నారండి. So thank you very much Gopi గారు. అలాగే మా శైలేంద్ర ప్రొడక్షన్స్ వాళ్ళు స్ట్రైట్గా ఫస్ట్ టైం నిర్మించారండి సినిమా. సో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మీ అందరికీ సినిమాలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మీ అందరికీ నచ్చేలా ఈ సినిమాని తీసామండి. Seethamma Andalu Ramayya Sitralu అంటే ఓ సీతామహాలక్ష్మి కోసం మా రాముడు చేసే చిత్రాలే ఈ సినిమా అండి. సో ఫ్యామిలీ అంతా అంటే ఫ్యామిలీ మొత్తం పిల్లలతో పెద్దలతో అందరూ కలిసి వెళ్ళి చూసే సినిమా అండి. సెన్సార్ బోర్డు మెంబర్స్ సెన్సార్ కూడా you certificate వచ్చిందండి. సో సింపుల్గా మా సినిమా ఆ రామాయణంలో రాముడు సీత కోసం సీతని విల్లెత్తి దక్కించుకుంటే ఈ రాముడు ఏ చిత్రాలు చేసి ఏ విల్లెత్తి సీతను దక్కించుకున్నారనే సినిమా అండి. సో ఇందులో ఎలాంటి టిపికల్గా కానీ ఓ యాక్షన్ కానీ అలాంటి ఏం ఉండదండి. సో అందరికీ నచ్చే ఒక విలేజ్ సినిమా. అందరూ అంటుంటారు విలేజ్లో, ఇప్పుడు ఈ సినిమాలో పర్టికులర్గా విలేజ్లో కుర్రాళ్ళు ఎలా ఉంటారు, ఫ్యామిలీ రిలేషన్స్ అలా అన్నీ బాగుంటాయండి. సో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందండి. అలాగే ఈ సినిమాలో రాజా రవీంద్ర గారు, ఎన్ శంకర్ గారు, శ్రీలక్ష్మి గారు, రత్నసాగర్ గారు, అందరూ సీనియర్ యాక్టర్స్, జోగినాయుడు గారు, అందరూ సీనియర్ యాక్టర్స్ అందరూ కలిశారండి. సో అందరూ కలిసి నాకు ఎంతో సపోర్ట్ చేశారు. Thank you very much. Thank you అండి.